Hi friends, welcome back to my channel. నేను మీ మౌనికానండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి పిల్లలకి అని చెప్పి. ఇంకా బుక్స్ కవర్స్ వేసాను కదా, ఇప్పుడు బ్యాగ్, అదిగో మా చిట్టి తల్లి బ్యాగ్ కోసం వచ్చామన్నమాట మేము. మా బాబుకి ముందే తీసుకున్నాము. ఆ చిట్టి తల్లి ఇంకా పింక్ కలర్ అంటే చాలా ఇష్టపడుతుంది. ఇంకా బ్యాగ్ మీద బార్బీ బొమ్మలు ఉంటాయి, అవి ఇవ్వండి అంకుల్ అని అడుగుతుంది. ఇంకా అది ఇచ్చేసారు కదా, చూసుకొని ఎలా మురిసిపోతుందో చూసారు కదా ఫ్రెండ్స్. తనకి ఇష్టమైన కలరు, అలాగే బార్బీ బొమ్మలు అన్నీ ఉన్నాయి కదా, చాలా ఇష్టపడింది అనమాట బ్యాగ్ని. మా బాబు చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క వాడికి ఈ బ్యాగ్ నచ్చిందంట, బెంటెన్ బ్యాగ్.
నీకు ఆల్రెడీ కొన్నాం కదా నాన్న అంటే, మమ్మీ మమ్మీ నాకు ఇది బాగా నచ్చింది మమ్మీ కొనివా అని అడుగుతున్నాడు. నెక్స్ట్ ఇయర్ కొంటాలే అమ్మా, ఇప్పుడు కొనేసాం కదా బ్యాగు అని అన్న. నెక్స్ట్ ఇయర్కి ఉండదు కదా ఇక్కడ బ్యాగు,
ఇప్పుడు కొనేసి ఇంట్లో దాచుకుందాం మమ్మీ అని చెప్పి అంటున్నాడు ఫ్రెండ్స్. ఇంకా సరేనని చెప్పి ఇంకా మా పాపకు నచ్చిన బ్యాగే తీసుకుంటాను, చూపిస్తుంది చూడండి. అదిగో మా బాబు చూడండి చెప్తున్నాడు, మా అక్కకు మాత్రం కొన్నారు, నాకు మాత్రం కొనలేదు ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తున్నాడు మా బాబు. వాడు క్యూట్ ఎక్స్ప్రెషన్స్ భలే పెడతాడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి డీమార్ట్కి వచ్చాం. ఎందుకంటే వాటర్ బాటిల్ కోసం అండి. ఇప్పుడు చూడండి, ఓన్లీ 2 వాటర్ బాటిల్ కోసం వచ్చి ఎన్ని సరుకులు తీసుకున్నాము. అదిగో బ్యాగ్ నేను వేసుకున్నాను, నాకు ఇచ్చేసారు ఇంకా బ్యాగ్ని. ఇంకా కొనేసుకుందిగా, ఇంకా నువ్వు వేసుకో మమ్మీ అని చెప్పి నాకు ఇచ్చేసేసింది అనమాట. ఇంకా డీమార్ట్కి వచ్చేసేసి
వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా ఏమైనా బిస్కెట్స్ తీసుకుందామని చూస్తున్నాను నేను. ఇంకా మన పనిలో మనం ఉంటే పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్. డీమార్ట్కి వస్తే అదిగో మా పాప ఏమో మ్యాగీ అంటుంది, మా బాబు ఏమో చాకోస్ కొనమ్మా అంటున్నాడు. మ్యాగీ ఎందుకో కానీ నేను తొందరగా పెట్టను మా పాపకి. మా బాబు అయితే అసలు తినడులేండి, వాడికి ఇష్టం ఉండదు. ఒకసారి ఇలాగే మ్యాగీ
తిన్నప్పుడు మా పాపకి బాగా స్టమక్ పెయిన్ వచ్చేసిందండి. ఇంకా అందుకని చెప్పి మ్యాగీ పెట్టను తొందరగా. ఇంకా ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడింది. ఎప్పుడన్నా ఒకసారి రేర్గా చేద్దామని చెప్పి ఒక్కటే ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇంకా అదిగోండి వాటర్ బాటిల్ తీసుకున్నానని చూపిస్తున్నాను మీకు. ఇంకా వాటర్ బాటిల్ కోసం అని చెప్పి వెళ్ళి మేము బాబుకి పాపకి ఇద్దరు వాటర్ బాటిల్స్ కోసం అని చెప్పి వెళ్ళి ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట సరుకులు. అంటే డీమార్ట్కి వెళ్తే అన్నీ గుర్తొచ్చేస్తాయేమో మనకి, అయ్యో అవి లేవే ఇవి లేవే అని చెప్పి సరుకులు గుర్తొచ్చేస్తాయి. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, పిల్లలకి హార్లిక్స్, చాకోసు, ఇంక ఇంట్లో కావాల్సిన కొన్నే తీసుకున్నాంలేండి, ఎక్కువ తీసుకోలేదు. ఇంకా వాటికే బిల్ ఎంతో అయిందండి. చూసారా, వాటర్ బాటిల్స్ కానీ వెళ్ళి ఎన్ని తీసుకున్నామో. మీరు కూడా ఇంతేనా నాలాగా మీరు కూడా ఇంతే అయితే
నాకు ఒక చిన్న కామెంట్ ఇచ్చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, thank you for watching.